ఓ మహాకవి అన్నాడు, జీవితం అంటే కన్నురెప్పపాటు, మరణం జననం, జననం మరణం, కన్నురెప్పపాటుది జీవితం అన్నాడు. చెప్పింది చాలా సింపుల్, కానీ అందులో చాలా ఇబ్బంది ఉంటుంది. పుట్టుకతోనే కడుపులోనే ఇబ్బంది పడతాం. మన తల్లి నవమాసాలు మోస్తుంది, అక్కడ ఇబ్బంది, తల్లికి ఇబ్బంది, మనం ఇబ్బంది పడుతూ భూమి మీదకి వస్తాము. పుట్టుకతోనే ఏడుస్తాం, సో ఏడిపిస్తాం, ఏడుస్తాం, ఇలా స్టార్ట్ అవుతుంది జీవితం. ఎప్పుడైతే బాల్యం కనుక మంచి పరిసర ప్రాంతాల్లో మంచి వాతావరణంలో పెరుగుతారో మంచి ప్రయోజకులు అవుతారు. అదే ఆ పుట్టిన వాతావరణం చెడుగా ఉందనుకోండి, అబ్వియస్గా ఆటోమేటిక్గా చెడు ప్రయాణం జరుగుతుంది. బట్ మనం జ్ఞానం వచ్చేసరికి మనం ఏం నేర్చుకున్నాం, మనకు మనం సెల్ఫ్ క్వశ్చన్ చేసుకుంటే, పక్కవాడు అంత బాగా ఎందుకున్నాడు, పక్కవాడు ఇష్టం సైంటిస్ట్ అయితే మనం ఎందుకు కాకూడదు, ఇలా పోటీ పడండి మనకు మరి హెల్తీగా.
కంపారిజన్ అవసరం లైఫ్లో.
కొన్ని విషయాలు అవసరం అంటే హెల్తీ, కుళ్ళు కుళ్ళుకోవద్దు, ఈగోకి వెళ్ళొద్దు, కుళ్ళుకోవడము వాని వాని మీద ఏడవద్దు, కడుపు మంట ఉండకూడదు. అతను ఇస్రో సైంటిస్ట్ అయితే మనం మీరు కూడా ట్రై చేయండి, అంతే. హెల్తీగా అతని యొక్క సలహాలు తీసుకోండి, ఎంత ఎదుగుతే అంత అణిగి మణిగి ఉండండి, అదే జీవితం.